నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళటానికి ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది, ప్రజలకందరికీ తెలిసిందే. అయితే mp mithun reddy కూడా న్యూయార్క్ వెళ్ళటానికి ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చిందని మనకైతే సమాచారం వస్తుంది. మొత్తానికి చూసుకుంటే వీళ్ళిద్దరు విదేశాలకు వెళ్ళి ఏం చేయబోతున్నారు, అయితే తిరిగి వచ్చే అవకాశం ఉందా మళ్ళీ? ఇలాంటి అంశాలన్నీ చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీలీల గారు ఉన్నారు. వారిని అడిగే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మా.
మేడం, జగన్మోహన్ రెడ్డి యూరోప్ వెళ్ళటానికి ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చింది. అయితే వెళ్ళేటప్పుడు కూడా తన సొంత ఫోన్ నెంబర్ ఇవ్వకుండా వేరే వాళ్ళ నెంబర్ ఇచ్చారని మనకు సమాచారం వస్తుంది. మరో పక్క చూసుకుంటే మిథున్ రెడ్డి కూడా న్యూయార్క్ పర్యటనకు వెళ్ళడానికి ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చిందని మనకి ఇప్పుడు వస్తుంది తాజా వార్త. అయితే మొత్తానికి వీళ్ళిద్దరు విదేశాలకు వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చే అవకాశం ఉందంటారా? అసలు ఏంది వీళ్ళిద్దరు ప్లాన్ ఏంటి, ఏం చేయబోతున్నారు?
అంటే ఇక్కడ మిథున్ రెడ్డి, జగన్ రెడ్డి వీళ్ళిద్దరూ వేరు సందర్భాల్లో వేరు చోట్ల వాళ్ళు వెళ్ళే సందర్భం వేరే, కానీ ఇద్దరికి పర్మిషన్ వచ్చింది. కానీ ఇప్పుడు ప్రజల్లో చర్చ ఏంటంటే వీళ్ళిద్దరూ కలిసి అక్కడ ఏం చక్కబెట్టబోతున్నారు, ఏం చేయబోతున్నారు?
అవును.
ఒకరు రాజుగా ఇంకొకరు మంత్రిగా సెటిల్ అయిపోతున్నారు అక్కడే. ఏదైనా ఒక దివి కొనేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి, ఆ దివికి ఆయనే రాజు. మరి మనం చూసాం ఆ నిత్యానంద ఎవరో ఉన్నారు కదా గతంలో, అతను ఒక దీవి ఏర్పరచుకున్నాడు, ఇంకెవరితోనో అక్కడ ఉంటున్నాడు, ఇవన్నీ మనం చూసాం. అలాగే జగన్మోహన్ రెడ్డి కూడా ఇక్కడ ప్యాలెస్లు అయ్యి కట్టుకోవటం ఇండియాలో చూసాం. మరి ఇతర దేశాలకు వెళ్ళిన తర్వాత వీళ్ళు ఏం చేస్తున్నారు?
అవును.
కంటైనర్ల కొద్దీ డబ్బు ఖండాంతరాలు దాటి వెళ్ళిపోయింది. మరి డబ్బుతో వీళ్ళు అక్కడ రకరకాల పెట్టుబడులు పెట్టారు, రకరకాల బిజినెస్లు చేస్తున్నారు అనేది కూడా మనం వింటూ ఉన్నాం. కానీ ఈ రోజున మిథున్ రెడ్డి, ఈ రోజున ప్రజలు ఏంటంటే ఏం జరుగుతుంది అసలు?
అవును.
మిథున్ రెడ్డికి మరి పార్లమెంటుకు సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఆహ్వానం అందింది, మరి వెళ్ళబోతున్నాడు, అక్కడ ఏదో ఆ సమావేశాల్లో పాల్గొనబోతున్నాడు. మరి పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డిని కూడా కలుస్తాడు. ఆ సమావేశాలు ఈ సమావేశాలు అంటే స్వకార్యం స్వామి కార్యం రెండూ అవుతాయి అనేది ఈ రోజున ప్రజల్లో తీవ్రంగా చర్చ నడుస్తుంది.
సరే. అవును.
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పాపం అసలు ఫోను లేదు, ఫోన్ నెంబరు లేదు ఆయనకి. మరి ఎవరి నెంబర్ ఇచ్చాడు? ఆ రోజు మనం వీడియో చేసాం, అసలు ఫోన్ లేదన్నాడు, ఫోన్ నెంబర్ లేదన్నాడు.
అవును.
ఇక్కడ చూస్తే కోర్టు ఈ రోజున ఫోన్ నెంబర్ సబ్మిట్ చేయమంటుంది, ఈమెయిల్ అడుగుతుంది, అదేవిధంగా తన పూర్తి వివరాలు అక్కడ ఎక్కడికి వెళ్తున్నాడు, ఎప్పుడు వస్తున్నాడు, ఏంటనేది కూడా ఇవ్వమంటుంది. మరి ఇతను నిజంగా ఫోను లేదు, నాకు ఫోన్ నెంబరు లేదని చెప్పి చాలా సందర్భాల్లో ఆయన అన్నమాటలు మనం విన్నాం. మరి ఈ రోజున ఏ నెంబర్ ఇస్తాడో అనుకున్నాం. అలాగే పక్కింటాళ్ళదో ఎదురింటాళ్ళదో ఏ దారిని పోయో దాన ఏదో ఇచ్చాడని చెప్పేసి ఈ రోజున తెలుస్తుంది.
మరి ఈరోజు మిథున్ రెడ్డి కూడా నెంబర్ తన నెంబర్ ఇస్తాడా, మళ్ళీ మిథున్ రెడ్డి కూడా వేరే నెంబర్ ఇచ్చి వెళ్ళిపోతాడంటే ఏం చెప్తారు మేడం?
ఈ మిథున్ రెడ్డి అయితే పాపం ఎప్పుడూ చెప్పు ఉండలేదుగా నాకు ఫోన్ లేదని, కాబట్టి ఆయన ఆయన నెంబరే ఇవ్వచ్చు. కాకపోతే ఇక్కడ విషయం ఏంటంటే అసలు వీళ్ళిద్దరూ ఏం చేస్తారు, అసలు తిరిగి వస్తారా రారా, ఏం జరుగుతుంది చాలా చర్చ అసలు.
అవును. ప్రజల్లో.
అసలు వైఎస్ఆర్సీపీ పార్టీలో అంటేనే వీళ్ళకి జగన్మోహన్ రెడ్డి జగజ్జంత్రి. మరి ఈయన ఏ విధంగా ఆలోచిస్తాడు, ఆయన ఆలోచన విధానం ఎలా ఉండిద్ది, మరి ఎలాంటి స్టెప్ నెక్స్ట్ తీసుకోబోతున్నాడు అనే దాని మీద ఈ రోజున ప్రతి ఒక్కరూ చర్చ జరుగుతుంది. కాకపోతే ప్రజల్లో ఉన్న అసంతృప్తి ఏంటంటే వీళ్ళు రాష్ట్రాన్ని ఎంత దారుణంగా కొల్లగొట్టారు, ఎంత వాళ్ళ అరాచకమైన పరిపాలనని చూపించారు ప్రజలకి. మరి ప్రాణాలు కూడా పోయిన పరిస్థితిలో వేల మంది ఆ మద్యం ఏదైతే జే బ్రాండ్ తాగి చనిపోయారో, మరి వీళ్ళకి ఏమాత్రం చీమగుట్టినట్లయినా కూడా లేదు బాధ. కనీసం ప్రజలు మరి మనం తప్పు చేశాము, డబ్బే ఇదిగా మనం చేసుకున్నాం కానీ వాళ్ళ ఆరోగ్యాల గురించి మనం ఆలోచించలేదు. మరి అలాంటి టైంలో మనం ఏదైనా దాని గురించి ఒక పశ్చాత్తాపం అనేది ఉండిద్ది మనిషికి, అది లేదు. మరి ఈ రోజున చూస్తే ప్రజలందరికి కూడా ఇదే ఉంది, వీళ్ళని ఎందుకు మరి వేరే దేశాలకు వెళ్ళటానికి పర్మిషన్లు ఇస్తున్నారు, వేరే చోటకి వెళ్ళటానికి వీళ్ళకి అనుమతి లభిస్తుంది. మరి వీళ్ళు ఈ రోజున ఇక్కడ చేయాల్సిన పనులన్నీ చేసి విదేశాల్లో విహారయాత్రలు చేస్తుంటే మరి ఉన్న ప్రజలు పిచ్చోళ్ళ, మరి తిరుగుబాటు రావాలి కదా, మనం ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతున్నాం అనే ఆలోచన తీవ్రంగా జరుగుతుంది అనేది వినిపిస్తుంది ఇప్పుడు.
మేడం, మనం చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి యూరోప్ పర్యటనకి ఇన్ని డేస్ అని ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. మరి ఆ డేస్ లోపు జగన్మోహన్ రెడ్డి వస్తాడా? మళ్ళీ ఇటు చూసుకుంటే మిథున్ రెడ్డికి కూడా సేమ్ న్యూయార్క్ పర్యటన కానీ ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది చూస్తున్నాం. అయితే మిథున్ రెడ్డికి కూడా ఇన్ని డేస్ అని ఏసీబీ కోర్టు అనుమతిచ్చింది. అయితే అన్ని డేస్లో ఎన్ని డేస్ ఇంకా కన్ఫామ్గా తెలియదు. ఆ డేస్లో వాళ్ళు వచ్చే అవకాశం ఉందంటారా?
అంటే ఆయనకి ఈ నెల ఇరవై నుండి నెక్స్ట్ మంత్ ఫిఫ్త్ వరకు అని చెప్పారు. కానీ అసలు వీళ్ళ పర్మిషన్లు వీళ్ళకి ఇవ్వటమే దండగా అనుకుంటే అసలు తిరిగి వస్తారా రారనేది ఇంకా పెద్ద క్వశ్చన్.
అవును.
అసలు వీళ్ళు ఏ ప్రూఫ్స్ ఇస్తున్నారో కూడా అర్థం కాని పరిస్థితి. అంటే కోర్టును కూడా ధిక్కరిస్తున్నారు. కోర్టుని ధిక్కరిస్తే వీళ్ళ మీద మరి జగన్మోహన్ రెడ్డి మీద కేసు నమోదైంది, వాళ్ళ లాయర్కి నోటీసులు ఇచ్చారు మరి పోలీసులు. ఏం ఉపయోగం ఉంది?
అవును.
వెళ్ళిపోయాడు కదా ఆయన చక్క. మరి ఇలాంటి వ్యక్తుల్ని ఏం చెయ్యాలి, పనిష్మెంట్ ఏంటి?
అవును.
ప్రజలు ఈ రోజున ఏం కోరుకుంటున్నారంటే చేసిన తప్పుకి శిక్ష అనుభవించాలి కదా అనేది ప్రజలు వాదన. మరి ఈ రోజున చూస్తే నిజంగా వీళ్ళకి ఇన్ని రోజులు పర్మిషన్ ఉంది, పర్మిషన్ తర్వాత వచ్చి కోర్టుకు హాజరవుతారంటే జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో కోర్టుకు హాజరైన సందర్భాలు అసలు మనం చూడనే లేదు. ఎప్పుడు చూసాం? కోడికత్తి కేసులో చూసామా, బాబాయ్ హత్య కేసులో చూసామా, లేకపోతే చెల్లెలు తల్లికి ఏదైతే వీళ్ళందరూ కలిసి కొట్టుకుంటున్నారు ఆస్తుల విషయంలో అది చూసామా, గులకరాయి కేసులో చూసామా? ఇంకా అంతకుముందు పదహారు నెలలు జైల్లో ఉండి ఇప్పుడు పుష్కర కాలంగా బెయిల్ మీద తిరుగుతున్న జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజైనా సరే శుక్రవారం కోర్టుకు హాజరయ్యారు? ఎప్పుడూ లేదు, చరిత్రలో లేనిది.
అవును.
మరి ఆ చరిత్రను తిరగరాసిద్దా లేదా కోర్టు చూడాలి మరి ఇక్కడ. మరి అదే ఆలోచిస్తున్నారు. మరి mithun reddy అంటే ఆల్రెడీ కోర్టుకు వెళ్ళాడు, అక్కడ తన వాదనలు అవన్నీ వినిపించారు వాళ్ళ లాయర్లు.
అవును.
ఆ తర్వాత చూస్తే రాజమండ్రి సెంట్రల్ జైల్లో జైలు శిక్ష, మరి ఆయన రిమాండ్ ఖైదీగా ఉన్నాడు. బెయిల్ వచ్చి ఈ రోజున బయటకు వచ్చి పర్మిషన్ మీద ఆ పాస్పోర్ట్ అవి హ్యాండ్ ఓవర్ చేసుకుని వెళ్ళిపోతున్నాడు. ఇవన్నీ కూడా రేపు వస్తారా రారా అనేది పెద్ద క్వశ్చన్.
అవును.
అసలు ఈ రోజున చూస్తే వీళ్ళు ఎక్కడన్నా ఈ కేసులు ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఇవన్నీ కూడా ఎక్కడికి కోర్టు పర్మిషన్ లేకుండా పోలీస్ స్టేషన్ లేకుండా ఎక్కడికి వెళ్ళటానికి వీలు లేదు అని ఈ రోజున
లేదు. ఇప్పుడు బెయిల్ మీద ఉండి వీళ్ళు బయట విదేశాలకు వెళ్ళడం.
వెళ్ళటం అసలు ఎంతవరకు సమంజసం అనేది ప్రజలు మాత్రం చాలా అసంతృప్తి వ్యక్తం అవుతుంది వీళ్ళ విషయంలో.
హ్మ్. అవును.
కాబట్టి ఇక్కడ వీళ్ళు పశ్చాత్తాపం లేదు, ప్రజల్ని మోసం చేశామని ఎటువంటి బాధ లేదు.
హ్మ్.
పైగా ఈ రోజున మళ్ళీ వీళ్ళు కుట్రలు కుతంత్రాలతోటి వైఎస్ఆర్సీపీ పార్టీలో కల్తీ మద్యం తయారు చేయటం, కూటమి ప్రభుత్వం మీద తోసేసే చేయటం, మరి మోడీ గారు వీళ్ళు మాట్లాడుకుంటే మా గురించే మాట్లాడుకున్నారు శ్రీశైలం దేవస్థానాలని వీళ్ళ ఏదైతే భుజాలు తడుముకునే వ్యవహారాలు ఇవన్నీ చూస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గతంలో కూడా మనం అనుకున్నాం లండన్ వెళ్ళాడు అసలు వస్తాడా రాడని, మరి ఈసారి కూడా వస్తాడా రాడా అంటే వస్తాడు, ఏం చేస్తాడు, ఎక్కడికి వెళ్తాడు, రావాలి.
హ్మ్. హ్మ్. అవును.
ఏదైతే మనం రెడ్ కార్నర్ నోటీసులు లాంటివి అయినా పెట్టి వాళ్ళని లాక్కొచ్చి ఇక్కడ పడేయాలి ఆంధ్రప్రదేశ్లో.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు చేసిన పాపాల చిట్టా అంతా ఇక్కడ ఉంది.
అవును.
మరి ఎవరు అనుభవిస్తారు? ఎవరు చేసింది వాళ్ళు అనుభవించాల్సిందే, తప్పదు.
హ్మ్.
కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున వాళ్ళు అక్కడ ఉండరు, ఖచ్చితంగా రావాల్సిందే, వచ్చి ఇక్కడ కోర్టుని గౌరవించాలి.
హ్మ్.
వాళ్ళు ఏదైతే అనుమతులు పొంది వెళ్ళారో ఆ అనుమతులు ఇచ్చినందుకు కొంచెం కాకపోతే కొంచెమైనా ప్రజల పట్ల వాళ్ళకి ఎడుతిరిగి లేదు, ఓట్లేసి గెలిపిస్తే అన్యాయం చేశారు.
అవును. హ్మ్.
కానీ ఇప్పుడు మరి కోర్టులైనా సరే వీళ్ళకి ఈ ఏదైతే వెళ్ళటానికి పర్మిషన్లు ఇవ్వటం ఇలాంటివన్నీ కూడా కల్పించింది కాబట్టి ఆ కోర్టుల మీద న్యాయం, చట్టం, ధర్మం అని మనం మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి మరి ఆ న్యాయాన్ని, చట్టాన్ని, ధర్మాన్ని గౌరవిస్తాడా లేదా అనేది వీళ్ళు వచ్చేదాన్ని బట్టి ఆధారపడి ఉండిద్ది.
హ్మ్. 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 వేచి చూడాలి. Thank you.
నమస్తే.